మీరు చూస్తుంది V9 varthalu. Shri Manikyamba సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవములు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 28 బుధవారం నుంచి వచ్చే నెల 3వ తారీఖు వరకు శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవంలో అంగరంగ వైభవంగా జరుగుతాయని ఆలయం ఈవో మరియు సహాయ కమిషనర్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. 28వ తేదీ బుధవారం కళ్యాణమూర్తులను ఆహ్వానించుట, లక్ష రుద్రాక్ష పూజలు, అనంతరం రాత్రి 10 గంటల 17 నిమిషములకు కళ్యాణ మహోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 30వ తేదీన శుక్రవారం సందస్య వేద స్వస్తి, 31వ తేదీన శనివారం మధ్యాహ్నం 1 గంట 25 నిమిషములకు స్వామివారి అమ్మవార్ల రథోత్సవం కార్యక్రమం, 1వ తేదీ ఆదివారం నాకబలి వసంతోత్సవం త్రిశూల చక్రస్నానం, 2వ తేదీ సోమవారం తెప్పోత్సవం, 3వ తేదీ మంగళవారం శ్రీ పుష్పోత్సవం కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు అన్ని రకాల ఏర్పాట్లు చేశామని ఈవో మరియు సహాయ కమిషనర్ తెలిపారు.
భీమేశ్వర స్వామి వారి దేవస్థానం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలంలో ద్రాక్షారామ క్షేత్రంలో వెలిసినటువంటి మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారికి, అలాగే క్షేత్రపాలకుడైనటువంటి లక్ష్మీ సమేత నారాయణ స్వామి వారికి, అలాగే చండికా సమేత సూర్యేశ్వర స్వామి వారికి, శివకేశవులు ఇద్దరికీ కూడా ఒకే సుముహూర్తాన స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు ప్రారంభంగానున్నాయి. అది మనకి ఈ నెల 28వ తారీఖు నుంచి ఫిబ్రవరి 3వ తారీఖు దాకా పాంచాన్నిక ధ్వజారోహణ దీక్షగా స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా 28వ తారీఖు రాత్రి రోహిణీ నక్షత్రయుక్త సింహలగ్నమందు రాత్రి 10:17 నిమిషములకు స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవంగాను, ఆ రోజు ఉదయం 5:35 నిమిషములకు స్వామివార్లను అమ్మవార్లను పెళ్లి కొడుకుని పెళ్లి కుమార్తెను చేయుటకు, అలాగే 29 లేదు 30వ తారీఖున పండిత సత్కారం సదస్యం కార్యక్రమం, ఆ రోజునే 6:05 నిమిషాలకి సదస్యం కార్యక్రమంగాను, అలాగే శనివారం రోజున 31వ తారీఖు శనివారం రోజున మధ్యాహ్నం 1:25 నిమిషములకు స్వామివారి దివ్య రథోత్సవం ఇక్కడ ద్రాక్షారం గ్రామంలో బయలుదేరి వెలంపాలెం మీదుగా మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి ఇక్కడి నుంచి వేగాయంపేట వెళ్ళడం అనేది మనకు పూర్వాచారంగా వస్తున్నటువంటి అలవాటు. అదే ప్రకారంగా స్వామివారి రథోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అలాగే 1వ తారీఖు ఆదివారం నాడు స్వామివారి సప్తగోదావరి నదిలో త్రిశూల చక్రస్నానాలు, అలాగే సోమవారం నాడు 2వ తారీఖున స్వామివారి తెప్పోత్సవం కార్యక్రమం సాయంత్రం 7:05 నిమిషాలకి, అలాగే 3వ తారీఖు మంగళవారం నాడు శ్రీ పుష్పోత్సవం అంటే దంపత్తాంబూలాలు అనే కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా మన బ్రహ్మగారు, ఆలయ అర్చకులు, వైదిక సిబ్బంది, దేవస్థానం ఈవో గారు అందరూ కూర్చుని ఈ ముహూర్తాలన్నీ నిర్ణయించడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు గమనించి ఆ కార్యక్రమాలు జరిగే సమయంలో స్వామివారిని అమ్మవారిని దర్శించి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగాను, అలాగే ఈ కళ్యాణ మహోత్సవాల్ని విజయవంతం చేయవలసిందిగాను యావన్ మంది భక్తులకి కూడా తెలియపరుచున్నాం.